Hello everyone, welcome to Adireti Ruchulu. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి చాలా సింపుల్గా Onion Rice ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. పిల్లలకి లంచ్ బాక్స్ లేకైనా అలాగే లెఫ్ట్ ఓవర్ రైస్ మిగిలినప్పుడు ఇలా టేస్టీగా చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. ముందుగా ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. పల్లీలు కరకరలాడే విధంగా వేయించుకోవాలండి. పల్లీలు కాస్త వేగిన తర్వాత ఇందులోకి జీరా, ఆవాలు, అలాగే శనగపప్పు, మినపప్పు ఇవన్నీ కలిపి 1 టీ స్పూన్ వేసుకొని వేయించుకోవాలి. పల్లీలు ఇవన్నీ కరకరలాడే విధంగా వేయించుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముందే యాడ్ చేయొద్దండి, పల్లీలు క్రంచీ క్రంచీగా వేగిన తర్వాతనే వేయించుకోండి. లేకపోతే పల్లీలు మెత్త మెత్తగా పచ్చి పచ్చిగా బాగోవు. తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి 3 యాడ్ చేస్తున్నాను. మీరు ఇక్కడ మీ కారానికి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి కూడా కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఫ్రెష్గా దంచుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్టు హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకొని వేయించుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు కరివేపాకు కూడా ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుందాము. అలాగే నేను రైస్లో ఆల్రెడీ సాల్ట్ వేసి ఉడికించి పెట్టుకున్నాను కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోవాలి, మరి ఎక్కువగా వేసుకోవద్దండి. ఇలా ఒకసారి పోపును మొత్తం కలిపేసుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలి. ఇలా వేసేసుకొని రైస్ను మొత్తము కలిపేసుకుందాము. ఇలా అన్నాన్ని మరీ ఎక్కువగా వేయించుకోకూడదు. 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో మొత్తం కలిసేలాగా వేయించుకోండి. అంతేనండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి చివరగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను యాడ్ చేసుకుని మరొక నిమిషం పాటు రైస్ని ఇలా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే Onion Rice రెడీ అయిపోయిందండి. అంతేనండి, చాలా సింపుల్గా లంచ్ బాక్సులకి ఇలా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.